rajannasiricilla జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్ష కార్యదర్శులుగా బొప్ప దేవయ్య, ప్రధాన కార్యదర్శిగా ఫోన్శెట్టి శంకర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. vemulawada మున్నూరు కాపు నిత్యాన్న సత్రం భవనంలోని జిల్లా మున్నూరు కాపు సంఘం నూతన కార్యవర్గ ఎన్నిక కోసం బుధవారం నామినేషన్ నిర్వహించారు. జిల్లా అధ్యక్ష పదవికి బొప్ప దేవయ్య, ప్రధాన కార్యదర్శి పదవికి ఫోన్శెట్టి శంకర్లు మాత్రమే నామినేషన్ వేయటంతో వారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లుగా జిల్లా ఎన్నికల అడ్హాక్ కమిటీ ప్రకటించింది. నూతన కార్యవర్గ సభ్యులు ఈ నెల ఇరవై తొమ్మిదిన మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య ఆధ్వర్యంలోని ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులకు మున్నూరు కాపు కుల బాంధవులు శాలువలతోటి సత్కరించి శుభాకాంక్షలను తెలిపారు. మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని వారు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు బొప్ప దేవయ్య మాట్లాడుతూ తన గెలుపుకు సహకరించిన సంఘం కుల బాంధవులకు రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్యకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా మున్నూరు కాపు కుల బాంధవుల సమస్యలు పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలోని పదమూడు మండలాల అధ్యక్షులు, మున్నూరు కాపు సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మంచిగా సంఘం కండువా అన్నిటికంటే గొప్ప ఇది. వీడియో వీడియో కాపుల ఐక్యత. ఆయన మాట్లాడ.
ఈరోజు జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షునికి మన ప్రధాన కార్యదర్శికి మరి నామినేషన్ ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు మరి సమయం కేటాయించడం జరిగింది. మరి ఇందులో చాలామంది కుల బాంధవులు అందరూ పాల్గొని మరి ఇట్టి సమావేశానికి నామినేషన్ అంటే అధ్యక్ష స్థానానికి ఒకే ఒక నామినేషన్ మరి బొప్ప దేవయ్య గారు, సనాపు నారాయణ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శికి పొంచెటి శంకర్ గారు, సనాపు నరసయ్య గారు, వీరు రెండు నామినేషన్కు రావడం జరిగింది. కాబట్టి మరి హడకటం సభ్యులు మా అందరి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య గారి ఆదేశానుసారం మరి ఈరోజు వీరిని ఏకగ్రీవంగా మరి ఎన్నికైనట్టు మరి హడ కమిటీ సభ్యులు, ఎన్నికల కమిటీ పరిశీలకులు మేమందరం చూసి వారిని ఈరోజు ఏకగ్రీవంగా ప్రకటించబడని చెప్పి మరి జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులకు, గౌరవ కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నమస్కారములు. ఈరోజు ఈ అధ్యక్ష కార్యదర్శి ఎన్నికల్లో పాల్గొనడానికి వచ్చిన వివిధ మండలాల నుంచి వచ్చిన మండలాధ్యక్షులు మరియు వివిధ గ్రామ శాఖల అధ్యక్షులు, కార్యదర్శులు, మండల కార్యదర్శులు, పెద్దలు రమేష్ అన్న గారు మరియు కుల పెద్దలు అందరూ వచ్చి ఇటు ఎలక్షన్లో పాల్గొని ఇటు ఎలక్షన్ను విజయవంతంగా పూర్తి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన మన rajannasiricilla జిల్లాలోని మున్నూరు కాపు గ్రామాలలోని అన్ని మండలాల అధ్యక్షుల, కార్యదర్శులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నన్ను ఈ విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఖచ్చితంగా నా సేవలు మీకు పూర్తి స్థాయిలో ఉంటాయని మాటిస్తూ, మీకు గ్రామాలలో, మండలాల్లో మీకు వచ్చే సమస్యలు మన కుల పరిధిలో, జిల్లా స్థాయిలో పరిధిలో నేను సహకరించి నేను పరిష్కరించగలిగే సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా పరిష్కరించి మీ అందరి మన్ననలు పొందగలనని మీ అందరికీ మాటిస్తూ, ఇట్టి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఇట్టి ఎన్నికకు సంబంధించి ఎన్నో రోజుల నుంచి కృషి చేస్తున్న జిల్లా మన మున్నూరు కాపు కులానికి రాష్ట్ర స్థాయిలో పేరు తీసుకొచ్చిన కొండదేవన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.